Abhaya news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మద్యం ప్రియులకు చేదు వార్త. 3 రోజులు దుకాణాలు బంద్. ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. భక్తులతో కిటకిటలాడిన ఆలయాలు. సజ్జలను అరెస్ట్ చేస్తారా? క్రిమినల్ కేసు నమోదుపై ప్రజల్లో ఆసక్తికర చర్చ. ఈ నెల 4వ తేదీ ఎన్నికల కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో మద్యం దుకాణాలు 3 రోజులు మూసివేయనున్నారు. ఈ మేరకు ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు ముందే కాకుండా ఎన్నికల అనంతరం కూడా వైసీపీ రెచ్చిపోయే దాడులు, అల్లర్లకు పాల్పడిన విషయం తెలిసిందే. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్నికల సంఘం ఈ నిర్ణయం తీసుకుంది. కౌంటింగ్ ఒక రోజు ముందు అంటే ఈ నెల 3న మద్యం దుకాణాలు మూసివేస్తారు. కౌంటింగ్ 4న ముగిసిన 5వ తేదీ కూడా దుకాణాలు తెరవకూడదని ఆదేశించింది. 2వ తేదీ రాత్రి మూతపడిన మద్యం దుకాణం తిరిగి తెరుచుకునేది 6వ తేదీనే. హనుమాన్ జయంతిని పలు చోట్ల ఘనంగా జరుపుకున్నారు. హనుమాన్ జయంతి సందర్భంగా వివిధ ప్రాంతాల్లోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. హనుమాన్ ఆలయాలతో పాటు ఇతర ఆలయాలు సైతం సందడిగా మారాయి. అన్నమయ్య జిల్లా కురబలకోటలోని హనుమాన్ ఆలయం ప్రత్యేకతను సంతరించుకుంది. స్థానికంగా ఉండి ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో స్థిరపడ్డ ఆర్యవైశ్యులు, రాసపల్లె కుటుంబ సభ్యులందరూ హనుమాన్ జయంతిని చేసుకోవడం ఆనవాయితీగా పెట్టుకున్నారు. శనివారం అందరూ వచ్చి హనుమాన్ ఆలయంలో పూజలు చేసి ప్రత్యేకతను చాటుకున్నారు. కురబలకోట మండలం పిచ్చలవాండ్లపల్లెలో హనుమాన్ ఆలయం వద్ద ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయాన్ని ప్రత్యేకంగా అలంకరించి స్వామివారికి వివిధ సేవా కార్యక్రమాలు చేశారు. భజనలు, అభిషేకాలతో పాటు ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలతో భక్తులు పరవశించిపోయారు. అంగళ్ల సమీపంలోని గవనివారిపల్లె వద్ద వెలసిన శ్రీ సర్వమంగళ ఆంజనేయ స్వామి ఆలయంతో భక్తులు కిటకిటలాడింది. బి కొత్తకోట సమీపంలో మల్లెల గ్రామంలోనూ స్థానికులు హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి భక్తిని చాటుకున్నారు. మదనపల్లె నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా, టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ తో పాటు ఇతర నాయకులతో కలిసి పట్టణంలో హనుమాన్ ఆలయానికి వెళ్లి స్వామివారి ఆశీస్సులు పొందారు. ఇంతకాలం అంతా తానే రాజు అన్నట్లుగా వ్యవహరించిన ప్రభుత్వ సలహాదారు, వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి కథ ఒక్కసారిగా అడ్డం తిరిగింది. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్లుంది సజ్జల పరిస్థితి. ప్రభుత్వానికి సరైన సలహాలు ఇస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన సలహాదారు విరుద్ధమైన సలహాలు ఇస్తూ రాష్ట్రంలో అశాంతికి కారకుడవుతున్నట్లుగా టీడీపీ అనేక సందర్భాల్లో విమర్శించింది. అయినా అధికారులు పట్టించుకోలేదు. కనుసైగతో శాసించగల స్థాయికి వెళ్లిన సజ్జలపై శుక్రవారం తొలిసారిగా క్రిమినల్ కేసు నమోదైంది. ఇటీవలే తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో కౌంటింగ్ ఏజెంట్లతో జరిగిన సమావేశంలో చట్ట ప్రకారం నడుచుకునే వాళ్ళు ఏజెంట్లుగా మాకొద్దు అని చెప్పడం వివాదాస్పదమైంది. కౌంటింగ్ సమయంలోనూ గొడవలు సృష్టించాలనే ఉద్దేశంతో సజ్జల ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారంటూ టీడీపీ లీగల్ సెల్ తాడేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో ఆయనపై వివిధ సెక్షన్ల కింద క్రిమినల్ కేసు నమోదు చేశారు. కౌంటింగ్ అనంతరం సజ్జలను పోలీసులు అరెస్ట్ చేస్తారని, త్వరలో జైలుకు పోతారనే చర్చ నడుస్తోంది.
Abhaya news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మరో అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం.